పోరాడి ఫాలో ఆన్ తప్పించుకున్న భారత్. తొలి ఇన్నింగ్స్లో భారత్ 252/9. రాహుల్, జడేజా అర్ధ సెంచరీలు. డ్రా దిశగా మూడో టెస్టు. వర్షం దోబూచులాడుతున్న మూడో టెస్టులో విజయం సాధించి సిరీస్లో ఆధిక్యంలోకి వెళ్లాలంటే ఆస్ట్రేలియా ముందున్న ఏకైక అవకాశం భారత్ను ఫాలో ఆన్ ఆడించడం. ముందుగా పరుగుల లోటును పూరించి ఆపై ఆసీస్కు లక్ష్యం విధించాలంటే భారత్ ఎంతో బాగా ఆడాలి. ఈ ఒత్తిడిలోకి నెట్టి చిత్తు చేయవచ్చని కంగారూలు భావించారు. తొలి ఇన్నింగ్స్లో భారత్ స్కోరు 213/9 వద్ద అది జరిగేలా కనిపించింది. ఫాలో ఆన్ తప్పించాలంటే మరో 33 పరుగులు చేయాల్సిన ఈ స్థితిలో చివరి జోడీ బుమ్రా, ఆకాశ్దీప్పై ఆశలు లేవు. ఆస్ట్రేలియా కూడా ఇదే భావించింది. కానీ భారత్ ద్వయం వారి లెక్కను మార్చేసింది. 53 బంతులు ఆడిన ఈ జోడీ అభేద్యంగా 39 పరుగులు జతచేసి ఫాలోఆన్ నుంచి తప్పించింది. ఒకే రోజు ఆట మిగిలి ఉండగా బుధవారం కూడా వానముప్పు కూడా ఉన్న నేపథ్యంలో ఈ మ్యాచ్ డ్రాగా ముగించడం ఖాయమనే అనుకునే సమయంలో ఐదవ రోజైన ఈరోజు మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఎందుకంటే వర్షం నిరంతరంగా పడడం వలన మొత్తం మ్యాచ్ని డ్రాగా ముగించడం జరిగింది.